ఈరోజు అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చినాం జిఎం గారిని కలవడానికి. ఈ పెంచాల తిరుపతి అనే సింగరేణి ఉద్యోగి మా కట్ట మీద మేము ఏదైనా భూ భూ నిర్వాసితులం, రెండు వేల ఎకరాల భూములు పోగొట్టుకున్నాం. ఏ రోజు మీ కట్ట మీదకి పోయి ఏ విషయమన్నా అడుగుదామని చెప్పి పోతే లారీలు ఎక్కించి చంపుతాను బెదిరిస్తుండు. ఈ పెంచాల తిరుపతి అనే వ్యక్తి వందల కోట్లు పది సంవత్సరాల బీఆర్ఎస్ హయాంలో వందల కోట్లు సంపాదించుకున్నాడు. ఆ వందల కోట్లు సంపాదించుకొని ఈ రోజు కూడా నేనే బతుకుతా, నేనే మొత్తం యాష్ పాండ్ అంతా నేనే అని చెప్పి రౌడీలను గుండాలను పట్టుకొని యాష్ పాండ్ అంతా తిరుగుతుండు. మేము పోయి ఏ విషయమన్నా తెలుసుకుందామని అడుగుదామనుకున్న గ్రామస్తులు ఎవరు కూడా భూ నిరాశ్రితులం రెండు వేల ఎకరాల భూములు పోగొట్టుకుని ఉన్నాం. మేము ఏదైనా తెలుసులోకి ఏదైనా పోయి అడుగుదామని చెప్పన్నా కానీ మీ మీద లారీలకి చంపుతా అని చెప్పి బెదిరిస్తుండ్రు. కాబట్టి ఏంటంటే ఇలా మీ గ్రామస్తులు అందరం కూడా కలిసి ముందుకు పోయి అందరం కూడా యాష్ ద్వారా అందరం బతకాలని చెప్పి అనుకుంటున్నాం. కొంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలను ముగ్గురు నలుగురిని ముంగట పెట్టుకొని ఎనుకుండి బినామీగా బినామీగా ఎనుకుండి అంతా నడిపిస్తాండు. రౌడీలను గుండాలను పెట్టుకొని బినామీగా నడిపించుకుంటూ మమ్మల్ని చంపుతా బెదిరిస్తా అని చెప్పి ఈ రోజు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తాడు. జిఎం గారు ఖచ్చితంగా చేయాలి, లేకపోతే ఇక్కడి నుంచి పోయే ప్రసక్తి లేదు. మాకు ఖచ్చితంగా ఇక్కడ నుంచి పెంచాల తిరుపతి అనే వ్యక్తిని ఇక్కడి నుంచి transfer చేయాలి. చేయకుంటే మాత్రం ఇక్కడి నుంచి గదిలేదు లేదు. ఏ ఎంతవరకైనా అని మేము తెగించి పోరాడడమే. దీనికంటే ముందు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దోసుకొని తిన్నారు. ఇదే పెంచాల తిరుపతి మాజీ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని దోసుకొని తిన్నాడు. అలా కావాల్సిన వాళ్ళకు ముడుపులు ముట్ట చెప్పి అన్ని చేసిండు. ఈ టెండర్లు మాకు పర్మిషన్ వచ్చింది, మిషన్ పర్మిషన్ వచ్చింది, మాకు వేలం ద్వారా మేము తీసుకున్నాం అని చెప్పి వాళ్ళు అన్ని అన్ని లేనిపోని కట్టుకథలన్నీ చెప్పి ఈ రోజు మమ్మల్ని అది చేసి ఇబ్బందులు పెట్టుతున్నారు. ఖచ్చితంగా పెంచాలి పెంచాల తిరుపతి అనేటువంటి transfer చేసి మాకు తగిన న్యాయం చేయాలి జిఎం గారు. లేకుంటే ఎక్కడికైనా పోతాం. బలరాం నాయక్ హైదరాబాద్ పోయి కూడా కలుస్తాం.
తిరుపతి అనే వ్యక్తి మా గ్రామాన్ని దోసుకోవడం జరుగుతుంది యాష్ ప్లాంట్ ద్వారా. దయచేసి చెప్తా ఉన్నాము, మా జోలికి రావద్దు, మా గ్రామస్తుల జోలికి రావద్దు. ఏదున్నా మా గ్రామానికే చెందాలి. ఈ రోజు మేము కమిషనర్ దగ్గరికి పోవడం జరిగింది, అట్లాగే జిఎం ఆఫీస్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. మా జోలికి రావద్దు, మా యాష్ పాండ్ మాకే ఇవ్వండి అని కోరుకుంటా ఉన్నాము.